Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి బ్రేక్ఫాస్ట్ టిఫిన్ దోశ, అది కూడా చాలా హెల్తీగా టేస్టీగా. ఎక్కువగా మనం మినపదోశ, పెసర దోశ, మల్టీగ్రెయిన్ పిండితో దోశ చేస్తూ ఉంటాము. కానీ ఈరోజు కొంచెం మనం డిఫరెంట్గా చేయబోతున్నాము, హెల్దీ కూడా. ఏంటి ఎలా అనేది వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈరోజు ఉలువలు పెసలు కాంబినేషన్లో చాలా టేస్టీ అండ్ హెల్దీ దోశ చేయబోతున్నాము. గత వీడియోలో ఉలువలతో ఉలువల లడ్డు చేసాము. ఉలువలతో దోశ, లడ్డు, ఉలువ చారు ఇలా అనేక రకాల రెసిపీస్ చేస్తూ ఉంటారు. ఈరోజు మనం దోశ చేయబోతున్నాము. ఉలువలు ఒక కప్పు తీసుకుంటే పెసలు కూడా సేమ్ అదే కప్పుతో తీసుకోవాలి. ఇవి రెండు తీసుకున్న తర్వాత ఓన్లీ ఒకే ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత శుభ్రంగా ఒక ఐదారు సార్లు కడిగి గాలిచ్చి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మామూలుగా ఈ దోశ మినపదోశలా కాకుండా అప్పటికప్పుడు పిండి పట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. పులిస్తే కనుక పేనానికి అంటుకుపోతాయి అన్నమాట. ఇలా ఓవర్ నైట్ నానబెట్టినప్పుడు మనకి మొలకలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఒక టూ అవర్స్ ఎక్కువగా ఉంచినట్లయితే మొలకలు ఇంకా ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది. అలా కావాలి కావాలి అనుకునే వాళ్ళు అలా ఉంచవచ్చు. ఉలువలు పెసలు కలిపి దోశ చేయడం వల్ల చలువ కూడా చేస్తుంది మన శరీరానికి. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండాలన్నా, ఒళ్ళు తగ్గించుకోవడం కోసం డైటింగ్ చేసేవారైనా, ఇంకా మొలలు, సంతానలేమి సమస్య ఉన్నవారు ఇలా ఉలువలతో రెసిపీ చేసుకోవచ్చు. ముందుగా వీటిలోకి ఇంగ్రీడియంట్స్ ఏంటనేవి చూద్దాము. అల్లం, పచ్చిమిర్చి ముక్కలు, ఉప్పు, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, జీలకర్ర, పుదీనా ఇవన్నీ రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న ఉలవలు, పెసలు, బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ మెత్తగా పట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఉప్పు, అల్లం ముక్కలు వేసుకొని మళ్ళీ ఒక నిమిషం మిక్సీ పట్టిన తర్వాత కరివేపాకు, పుదీనా, జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ముందే వేయడం వల్ల అంత టేస్టీగా ఉండదు. అందుకోసం కొంచెం మెదిగిన తర్వాతే ఇవన్నీ యాడ్ చేసుకోవాలి మనము. మనం గారెల్లో ఏమైతే ఇంగ్రీడియంట్స్ వేస్తామో అవన్నీ ఈ దోశలో వేసుకోవచ్చు. చాలా చక్కగా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పేనం పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశలు వేసుకోవాలి.
మామూలుగా నాన్ స్టిక్ పేనమే కావాలి అనేది లేదు, ఏ పేనమైనా సరే చాలా స్మూత్గా డేగలాగా వచ్చేస్తాయి దోశలు. నేనైతే కోటింగ్ పోయినా కూడా చాలా ఈజీగా దోశలు అనేవి చేయగలిగాను. అంటే అంత పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మామూలుగా పెసర దోశ అంటేనే అంటుకుపోతుందని చాలా వరకు చేయరు. మనం దోశ వేసిన తర్వాత పైన ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసిన తర్వాత కట్ చేసిన సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పుదీనా కూడా యాడ్ చేసుకొని చక్కగా పర్ఫెక్ట్గా కాల్చుకోవాలి దోశని. పుదీనా వేయడం వల్ల చాలా ఈజీ డైజెషన్ అవుతాయి అన్నమాట ఈ దోశలు కూడా. మన ఛానల్లో ఉలవలతో చేసిన లడ్డు ఉంది, చాలా హెల్దీ లడ్డు. ఒకసారి ఛానల్ పేజీని విజిట్ చేసి చూడండి ఇంట్రెస్ట్ ఉన్నవారు. చక్కగా కాలిన తర్వాత దోశని ఫోల్డ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా వస్తుందన్నమాట ఈ దోశ, అసలు భయపడాల్సిన అవసరమే లేదు. ఈ దోశకి టమాటా పచ్చడి అయితే చాలా బెస్ట్ కాంబినేషన్. టమాటా పచ్చడి నెయ్యి లేదంటే మామిడికాయ పచ్చడి నెయ్యి, ఇలా ఎలా తిన్నా కూడా చాలా రుచిగా ఉంటు ఉంటాయన్నమాట. స్పెషల్గా వీటి కోసం చట్నీ చేయాలి అనేది అయితే ఏమీ లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment. Thank you for watching.